డ్కు రాణించింది రామ్ గోపాల్ వర్మ గారు నాకు అత్యంత మంచి మిత్రుడు అదేవిధంగా ఈరోజు హాలీవుడ్తో పోటీ పడగలిగిన టాలీవుడ్ బాలీవుడ్ దాటి హాలీవుడ్తోనే పోటీ పడగలిగిన బాహుబలి ఇలా రాణించింది అని అంటే ప్రభాస్ లేకుండా ఆ పాత్రను ఊహించలేము వీటన్నిటికీ వీళ్ళందరూ రాణించడానికి ప్రధానమైన కారణము వాళ్ళ కఠోరమైన శ్రమ వాళ్ళ పట్టుదల అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చెప్పదలుచుకున్నాను అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అత్యంత ప్రధానమైన పరిశ్రమ నిజాం చక్కెర కర్మాగారం ఇవాళ నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా ఒక రాజుగారి చేతిలో ఉంది మళ్ళీ దాన్ని పునః ప్రారంభించడానికి ప్రభుత్వం వైపు నుంచి సంపూర్ణ సహకారాన్ని అందించి గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్న కొట్టుమిట్టాడుతున్న ఒక సమస్యగా ఉన్న నిజాం షుగర్ ఫ్యాక్టరీ సమస్యను కూడా ఈరోజు మా ప్రభుత్వం పరిష్కరించి మీ మీద ఉన్న విశ్వాసంతో ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించి ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా కాంగ్రెస్ రాజకీయాలలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒడిదొడుకులు ఎదుర్కొన్నప్పుడు కార్యకర్తలు కష్టాలలో ఉన్నప్పుడు నాయకత్వం ఆత్మవిశ్వాసం లోపించినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఏఐసిసి కార్యదర్శిగా శ్రీ రాహుల్ గాంధీ గారు బోత్సవరాజ్ గారిని ఈ ప్రాంతానికి పంపించి మాకు అందరికి అండగా నిలబడి వారి యాభై సంవత్సరాల అనుభవాన్ని ఉపయోగించి నాయకులను సమన్వయం చేస్తూ పార్టీని ముందుకు నడిపించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అత్యంత క్రియాశీలక పాత్ర పోషించింది మా పెద్దలు రాజు గారు అని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా మీకు తెలియని ఒక విషయాన్ని కూడా నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకున్నా కర్ణాటక రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా టికెట్లు టికెట్ల పంపిణీ విషయంలో అక్కడ ఉండే పరిస్థితులు సామాజిక వర్గాల యొక్క ప్రాతినిధ్యంలో నూటికి నూరు శాతం రాజు గారు గెలవగలిగిన సీటు వారికి ఇవ్వలేకపోయినా రాహుల్ గాంధీ గారు అనుకున్నా కూడా అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల స్థానిక పరిస్థితుల వల్ల వారికి టికెట్ కేటాయించలేకపోయింది ఇతరులకు కేటాయించిన ఆ అభ్యర్థికి అవసరమైన అన్ని మంచి చెడ్డలు నా ఉద్దేశంలో మంచి చెడ్డలు అంటే మీకు అర్థం ఉంటుంది అన్ని వారే చూసుకొని నిబద్ధతతో పార్టీ గెలుపు కోసం వారు పనిచేసిం నూట ముప్పై ఐదు సీట్లతోని అత్యధిక మెజారిటీతోని కర్ణాటక రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డది ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఢిల్లీలో పెద్దల దగ్గర మంత్రివర్గ కూర్పు విషయంలో పెద్దలు సిద్ధరామయ్య గారు ఆయన లిస్ట్ ఇచ్చిన పిసిసి అధ్యక్షుడు మా సోదరుడు డికే శివకుమార్ గారు వారి లిస్ట్ ఇచ్చిన ఇది నా గ్రూపు ఇది నా గ్రూప్ అని రెండు గ్రూపుల మొత్తం లిస్టు పార్టీ ముందర పెట్టినరు వాటిని చూసి రాహుల్ గాంధీ గారు నా గ్రూప్ కూడా మంత్రి కావాలి కదా అని రాజ్ గారి పేరు రాహుల్ గాంధీ గారు రాసింది వారు సూచించిన సూచించిన సమయంలో వారు ఎమ్మెల్యే కాదు ఎమ్మెల్సీ కాదు ఏమీ కాదు ఈ దేశంలోనే మొదటిసారి గాంధీ కుటుంబము శ్రీ రాహుల్ గాంధీ గారు వారి నిబద్ధత వారి కమిట్మెంట్ను పట్టి వారిని మంత్రిని చేసిన తర్వాత ఎమ్మెల్సీ చేసి దేశ రాజకీయాలలోనే లాయల్టీకి ప్రాధాన్యత ఉంటుంది అని వారిని మంత్రిని చేసింది రాహుల్ గాంధీ గారు అదేవిధంగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ నేను చెప్పాల్సిన అవసరం లేదు వారు ఒక సామాన్యమైన కార్యకర్తగా విద్యార్థి పరిషత్తు నుంచి భారతీయ జనతా పార్టీ నాయకుడిగా పరిణామ క్రమంలో వారు ఎదిగినరు వారికి చాలా సన్నిహితుడు నాకు చాలా మంచి మిత్రుడు కృష్ణంరాజు గారు వీరెప్పుడైనా ఎమ్మెల్యే టికెట్ అడిగితే కృష్ణంరాజు గారు వారిని ఎంపీకి నిలబడమని చెప్పేటోడు ఈరోజు మన మధ్యలో కృష్ణంరాజు గారు లేకపోవడం బాధాకరం విషాదకరం నాకు చాలా సన్నిహితుడు నాకున్న బిగ్గెస్ట్